Welcome to Star nine News.
వినియోగదారుల హక్కుల చట్టం వచ్చి ముప్పై ఐదేళ్లు గడుస్తున్నా చట్టంపై ప్రజలకు అవగాహన లేదని ఆస్రా Advocate Association for Social Responsibility and Awareness founder, Supreme Court senior advocate Habib Sultan Ali అన్నారు. వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం వర్క్షాపులు, ప్రచారాలు నిర్వహించాలన్నారు. ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం పురస్కరించుకొని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఆస్రా ప్రతినిధులతో కలిసి పోస్టర్ ఆవిష్కరించారు. సంస్థ ప్రారంభమైన నుంచి ఇప్పటి వరకు ఎన్నో కేసులు పరిష్కరించామని తెలిపారు. వినియోగదారులు ఎదుర్కొంటున్న సవాళ్లు, పరిరక్షణ చట్టాల అమలును మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందన్నారు. అలాగే వ్యాపార సంస్థలు, పాలకులు, వినియోగదారులు కలిసికట్టుగా న్యాయమైన మార్కెట్ వాతావరణాన్ని నిర్ధారించాల్సిన బాధ్యత ఉందన్నారు. ఫిర్యాదుల పరిష్కార విధానం, వినియోగదారుల కోర్టుల్లో వేగంగా వివాద పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. డిజిటల్ వినియోగదారుల రక్షణ, ఆన్లైన్ మోసాలను నివారించడం, డేటా భద్రతపై ప్రజలకు అవగాహన కల్పించాలని కోరారు.
నైన్టీన్ సిక్స్టీ టూలో John F Kennedy first time U S కాంగ్రెస్లో అసలు కన్జ్యూమర్స్ని గుర్తించాలి, కన్జ్యూమర్స్ యొక్క ప్రాముఖ్యత తెలియజేయాలి ఫస్ట్ టైం రిప్రజెంట్ చేసింది మార్చి పదిహేను అండి. అది నైన్టీన్ సిక్స్టీ టూ నుంచి దాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మార్చి పదిహేను వరల్డ్ కన్జ్యూమర్ రైట్స్ డే అంటారు. ఈ సందర్భంగా ఆస్రా, Advocates Association for Social Responsibility and Awareness, వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించడం, వారి హక్కులకి భంగం వాటిల్లినప్పుడు వారి కోసం వినియోగదారుల కోర్టులో కేసెస్ని ఫైల్ చేసి న్యాయం అందించే ప్రధాన ఉద్దేశంగా రెండు వేల పదహారు నుంచి ఇప్పటికి దగ్గర దగ్గరగా రెండు వేల అవేర్నెస్ క్యాంప్స్ని కండక్ట్ చేసి పదివేల కేసులు మీడియేషన్ ద్వారా మేము సాల్వ్ చేసి రెండు వందల డెబ్బై ఐదు కేసులు కోర్టులో వేసి పరిష్కరించడం జరిగింది. ఈ రోజున ప్రెస్ మీడియా ద్వారా మా ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే కన్జ్యూమర్ రైట్స్ మీద నైంటీ ఎయిట్ పర్సెంట్ అవగాహన లేదండి. యాక్ట్ వచ్చేసి చాలా సంవత్సరాలు అయినా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో first time Consumer Protection Act వచ్చింది. దానికంటే ఇంకా powerful act nineteen eighty six యాక్ట్ని తీసి ఇప్పుడు two thousand nineteen Consumer Protection Act వచ్చింది. దాంట్లో ఈ కామర్స్ని కూడా యాడ్ చేశారు. కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం ప్రతి వినియోగదారుడు డిఫెక్ట్ ప్రోడక్ట్ అయినా డిఫెషియెంట్ సర్వీస్ అయినా సరే వినియోగదారుల కమిషన్స్ని అప్రోచ్ అయ్యి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు త్వరితగతిగా ఆయన న్యాయం పొందడానికి, త్వరితగతిగా దాని యొక్క పరిష్కారం లభించడానికి మార్గం స్లో చేశారు. అయితే ఈ విషయం తెలియక చాలామంది కార్పొరేట్ కంపెనీస్ చేసిన మోసాలకి బలైపోయి వాళ్ళ యొక్క పరిష్కారాన్ని ఎలా తెలుసుకోవాలో తెలియట్లేదు. కాబట్టి ఆసరా ద్వారా మీ ఈరోజు టీం మెంబర్స్ అంతా కలిసి మా
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. యాక్చువల్గా ఇది కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆసరా అని చెప్పారని హబీబ్ సుల్తాన్ అలీ గారు దీన్ని స్థాపించారు.
ఎవ్రీబడి అంటే పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా కన్జ్యూమర్ రైట్స్ లోపల మనం వస్తాం. అంటే మనం కొన్న ప్రతి ఐటెంకి కూడా మనకి కొన్నది కానివ్వండి, మనం ఎలాంటి ఆన్లైన్లో మోసాలు కానివ్వండి, ఏమైనా మా వంతుగా మేమైతే ప్రతి చోట స్ప్రెడ్ చేస్తూనే ఉన్నాము. ప్రతి చోటికి మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళి మేము అవేర్నెస్ అయితే ఇస్తూనే ఉన్నాము. దానికి మీరు స్పందించి మా దగ్గరకు వచ్చినప్పుడు మా నుంచి మీకు ఎలాంటి సేవలు కావాలన్నా కూడా మేము చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. సో కన్జ్యూమర్ రైట్స్ అనేది ఒక్కటే సెల్ఫ్గా కూడా మనది మనము ఫైట్ చేసుకోగలిగిన ఒకే ఒక్కటి ఏంటంటే కన్జ్యూమర్ రైట్స్ ఒక్కటే. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేమైతే ఎవ్రీ ప్లేస్లో ఎవ్రీ టెన్ స్టేట్స్ నుంచి కూడా మేము అన్ని సేవలు అయితే అందిస్తున్నాము. సో మా సేవల్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. మీరు మీరు అవేర్నెస్ తీసుకోండి. సో మా నుంచి ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా ఎనీ.